Hi everyone, welcome to Kushal Food and Travel Stories. నేను మీ రూపా. ఈరోజు మన ఛానల్లో ఎలాంటి సాసెస్ లేకుండా బండి మీద చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా నేను సెవెన్ ఎగ్స్ తీసుకుంటున్నాను. నేను చేస్తున్న క్వాంటిటీ ఫోర్ మెంబర్స్కి కడుపు నిండుగా సరిపోతుందండి. సో మీరు క్వాంటిటీని బట్టి చూసుకోండి. సెవెన్ ఎగ్స్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఎగ్గును కూడా ఈ విధంగా విస్కర్తో మంచిగా బీట్ చేసుకోండి. విస్కర్ లేకుంటే ఫోర్క్తో అయినా బీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ప్యాన్ ఐరన్ కడాయి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఐరన్ కడాయి ఉంటే తప్పకుండా అదే యూజ్ చేయండి. ఇప్పుడు విస్క్ చేసుకున్న ఎగ్ మిక్చర్ని మొత్తం వేసేసి వెంటనే కదపకుండా ఒక one minute or two minutes ఈ విధంగా లేయర్ ఫామ్ అయ్యే వరకు, ఆమ్లెట్ లాగా చుట్టూ ఫామ్ అయ్యేంత వరకు అలా వదిలేసి ఆ తర్వాత కలిపితే ఏంటంటే మనకి ఎగ్ అనేది మరీ చిన్న చిన్నగా పొడి పొడిగా కాకుండా ఈ విధంగా ఆమ్లెట్ లాగా అయ్యి కొంచెం పెద్ద ముక్కలుగా అవుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పొడి పొడిగా చేసుకున్న ఎగ్ అంతా కూడా పక్కన పెట్టేసి కడాయిలో ఇంకాస్త ఆయిల్ వేసుకొని ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా చీలికలుగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మరీ మెత్తగా కూడా ఫ్రై అవ్వకూడదు, జస్ట్ ఫ్రైడ్ రైస్లో ఎలా ఉంటుంది మీకు తెలిసిందే కదా. సో ఇప్పుడు ఒక పెద్ద క్యారెట్ అలాగే ఒక ఐదు ఆరు బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. క్యారెట్ బీన్స్ అనేది ఆప్షనల్, బట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బీన్స్ క్యారెట్ ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి అన్నప్పుడు ఇందులో ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఎగ్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్ కూడా వేసేసి మొత్తం అంతా ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసుకొని ఇందులో మీ రుచికి తగ్గ ఉప్పు అలాగే ఒక టీ స్పూను పసుపు వేసి మిక్స్ చేసుకోండి. రాళ్ళుప్పు వాడకండి, నున్నటుప్పు మాత్రమే వేసుకోండి. సో ఈ వీటిని కూడా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పొడి పొడిగా వండుకొని పక్కన పెట్టుకున్న వైట్ రైస్ను కూడా వేసుకోండి. ఏ ఫ్రైడ్ రైస్కైనా కూడా రైస్ అనేది పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో అలాగే ఇందులో ఒక one and half tablespoon pepper పౌడర్ని కూడా వేసుకోండి. నేను ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను క్వాంటిటీ, సో మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పెప్పర్ పౌడరు అంతా కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటే మనకి బండి మీద రెస్టారెంట్లో దొరికే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. అది కూడా ఎలాంటి సాసెస్ లేకుండా. సో మీకు మన రెసిపీస్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.